Hello hi viewers, welcome to S H Properties. ఒకటి త్రీ ఏకర్స్ ల్యాండ్ mango తోట ఒకటి సేల్కి వచ్చిందండి. ఇది ఇది all total three acres land. ఇది mango తోట మనం చూస్తున్నది. ఇది ఒకసారి దీని ఎలా ఉంది అనేది ఒకసారి చూద్దాం. ఇది ఫస్ట్ అయితే ఇది అరౌండ్ ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ ఓల్డ్ తోట ఇది. సో క్రాప్ అయితే చాలా బాగుంది. దీనిలో ఒకటి bore ఉంది, రెడ్ సాయిల్ ఇది. సో చాలా బాగుంది. చెట్లు అయితే వచ్చేసరికి ఇప్పుడు ఆల్రెడీ క్రాప్కి వచ్చేసినాయి. సో ఇలా ఉన్నాయి. కాకపోతే ఇది ఓల్డ్ చెట్లు కాబట్టి కొంచెం మెయింటెనెన్స్ లేక అక్కడక్కడ మాత్రం చెట్లు అయితే లేవు. సో ఫుల్ ఫ్లెడ్జ్డ్ అయితే లేవు. ఇది త్రీ ఏకర్స్ ల్యాండ్ సేల్కి ఉంది. ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉంటే కాల్ చేయండి. నేను డిస్క్రిప్షన్ పార్ట్లో ఆల్ టోటల్ డీటెయిల్స్ రేట్తో సహా ఇస్తాను. రేట్ ఏంటంటే ఒకసారి వాళ్ళు తగ్గించవచ్చు, పెంచవచ్చు కాబట్టి నేను డిస్క్రిప్షన్ పార్ట్లో ఇస్తాను. ఒకసారి తోట అయితే ఒకసారి చూడండి, చుట్టూ సరౌండింగ్స్ ఎలా ఉంది అని చెప్పేసి ఒకసారి చూడండి. ఇవి చెట్లు అయితే ఎలా ఉన్నాయి. సో క్రాప్కి ఏం క్రాప్ అయితే చాలా బ్రహ్మాండంగా ఉంది. సో క్లోజప్లో అయితే ఒక రెండు మూడు చెట్లు చూపించాను. సో మిగతా అన్నీ కూడా అలానే ఉన్నాయి. సో ఇందులో ఒకటి bore కూడా దీనికి ఇక్కడ వరకు అయితే ప్రాబ్లం అయితే లేదు, వాటర్కి ఎలాంటి ప్రాబ్లం అయితే లేదు. సో దీనికి వే కూడా కొంచెం ముందు నుంచి నేను కొంచెం విజువల్లో చూపిస్తాను ఎలా ఉంది అని చెప్పేసి. ఒక తార్ రోడ్ నుంచి ఒక వన్ ఫిఫ్టీ మీటర్స్ అంతే ఉంటుంది లోపల వరకు. ఇది ల్యాండ్ ఓనర్సే, అది కూడా అక్కడ నుంచి ఇక్కడ వరకు ట్వంటీ ఫీట్ బాట ఇస్తారు. అది ఇక్కడ తార్ రోడ్ నుంచి ఇక్కడ వరకు. సో ఇలా ఉంది. ఇదైతే మనకి ఒకసారి డిస్టెన్స్ కూడా ఇది ఎక్కడ ఉంది అనేది ఒకసారి చూద్దాం. ఇది మనకి మనమైతే ఇదైతే మనకి ఎక్కడ వస్తుంది అంటే రాయగిరి నుంచి భువనగిరి, రాయగిరి, వరంగల్ హైవే నుంచి ఇక్కడ వరకు అరౌండ్ ఒక ఎయిటీన్ కిలోమీటర్స్ వస్తుంది. ఇది మనకు ఆత్మకూరు దగ్గరలో ఉంటుంది. ఆత్మకూరు, మోత్కూరు, మోటకొండూరు ఆ సరౌండింగ్స్లో ఉంటుంది. ఇది ఈ ఏరియా ఉన్న వాళ్ళకి ఐడియా ఉండి ఉంటుంది. ఇది వచ్చేసి అయితే సింగారం విలేజ్లో వస్తుంది ఇది. సో ఇది ఇక్కడ వస్తుంది అంటే చాడ చాడ దగ్గర వస్తుంది. ఇది ఆత్మకూరు మండల్లో వస్తుంది. సో ఇది డిస్టెన్స్ అయితే ఒక్కసారి సిటీ నుంచి ఎంత అని చెప్పి మనం ఒకసారి చూద్దాము. ఈ గుట్ట నుంచి అంటే కొంతవరకు ఐడియా ఉంది కాబట్టి గుట్ట వరంగల్ హైవే గుట్ట నుంచి ఇక్కడ వరకు ఎయిటీన్ కిలోమీటర్స్ వస్తుంది. సో మనకి సిటీ అంటే సిటీ ఓఆర్ఆర్ ఘట్కేసర్ నుంచి అయితే ఇక్కడ వరకు అరౌండ్ ఒక సిక్స్టీ కిలోమీటర్స్ వస్తుంది. ఇంకా ఉప్పల్ రింగ్ రోడ్ నుంచి సెవెంటీ కిలోమీటర్స్ అలా వస్తుంది. సో వరంగల్ నుంచి కానీ లేదంటే వేరియస్ ఏరియాస్ నుంచి వచ్చేవాళ్ళు ఒకసారి డిస్టెన్స్ ఒకసారి మీరు చెక్ చేసుకోండి. గూగుల్లో ఒకసారి సెర్చ్ చేసుకుంటే మీకు డిస్టెన్స్ ఎంతో తెలుస్తుంది. సో ఇది మనము లొకేషన్లో చూస్తున్నది. అక్కడ మనకు కనిపించేది బాట, ఇందులోకి వే. సో ఇందులోకి వెళ్ళి ట్వంటీ ఫీట్ బాట ఇస్తారు లోపలికి.
సో చుట్టూ సరౌండింగ్స్లో మాత్రం వాటర్కి ఎలాంటి ప్రాబ్లం అయితే లేదు. అక్కడ నుంచి ఆడ వరకు అది తార్ రోడ్, అక్కడ నుంచి ఇక్కడ వరకు ఒక అరౌండ్ ఒక హండ్రెడ్ మీటర్స్ వరకు లోపల ఉంటుంది, హండ్రెడ్ టూ హండ్రెడ్ మీటర్స్ అలా అది తార్ రోడ్ కనిపించేదే. సో విలేజ్ అది ముందు కనిపించేది విలేజ్. సో రెడ్ సాయిల్ ఇది. చాలామంది రిక్వెస్ట్ చేసేది ఏంటంటే కొంచెం రెడ్ సాయిల్, కొంచెం తోట ఉన్నది చూపించండి, clear title ఉంది అని చెప్పేసి అన్నారు కాబట్టి ఇది రైతు దగ్గరే ఉంది ప్రజెంట్. సో clear title, టైటిల్లో ఎలాంటి ప్రాబ్లం లేదు. మనం ఏ వీడియో చేసినప్పటికీ compulsory hundred percent title clear ఉండేది చూస్తాము, టైటిల్ ఎలాంటి ప్రాబ్లం లేకుండానే. సో ఇది మనకి చూస్తున్నది ఆల్ టోటల్ అయితే ఇది త్రీ ACRS ల్యాండ్ సేల్కి ఉంది. ఇంకేమైనా డౌట్స్ ఉన్నా లేకపోతే దీని పట్టా పాస్బుక్లు కానీ మీకు లింక్ డాక్యుమెంట్స్ కానీ ఇంకేదైనా కావాలనుకున్నా కూడా నాకు డిస్ప్లే నెంబర్ కానీ డిస్క్రిప్షన్ నెంబర్ కానీ కాల్ చేయండి, నేను డీటెయిల్స్ అయితే ప్రొవైడ్ చేస్తాను. సో ఇంకో one one more thing guys, మీకు మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి కానీ ఎవరికైనా ఇలాంటి informatic related videos, properties related videos ఎవరికైనా కావాలి అనుకుంటే వాళ్ళకి షేర్ చేయండి. ఇలాంటి ప్రాపర్టీస్ కోసం ఎవరైనా చూస్తుంటే కూడా వాళ్ళకైనా షేర్ చేయొచ్చు. సో ఇది ఫస్ట్ టైం మీరు విజిట్ చేస్తే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇదండి, ఇదైతే ఒకటి మంచి ప్రాపర్టీ అనేది మీ ముందుకు నేను తీసుకొచ్చిన అనుకుంటున్నాను. So thank you for watching, thank you for your support, thank you all. Will meet in the next video. Until then, bye bye guys.